అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. విజయవాడ మహానగరంలో ఇటు బెంజీ సర్కిల్కి అటు ఎన్టీఆర్ సర్కిల్కి అతి చేరువలో ఉన్న పడమట లంక ఏరియాలో రాఘవ నగర్లో క్లాస్ మరియు కాస్ట్లీ ఏరియాలో అమ్మకానికి సిద్ధంగా ఉన్న నూట తొంభై ఆరు గజాలు కలిగిన సూపర్ ప్రాపర్టీలో G+1 కన్స్ట్రక్షన్తో నాలుగు పోర్షన్లు కలిగిన ఇల్లు మరియు ఓపెన్ ల్యాండ్ కలిగిన సూపర్ ప్రాపర్టీ అమ్మకానికి వచ్చింది. నిజానికి ఇంత మంచి ప్రాపర్టీ అమ్మకానికి రావటం కొనుగోలుదారులకు అదృష్టమే. ఒక మంచి ప్రాపర్టీ క్లాస్ ఏరియాలో కొనాలని ఎదురు చూసేవారికి ఇది ఒక మహద్భాగ్యం. అమ్మకానికి ఉన్న ఈ ప్రాపర్టీ మొత్తం నూట తొంభై ఆరు గజాలు. ఇది ఈస్ట్ ఫేసింగ్ కలిగిన ప్రాపర్టీ. అందువల్ల వాస్తుపరంగా ఎంతో కలిసి వచ్చే అంశం. ఈ కన్స్ట్రక్షన్ చేయబడిన హౌస్కి కార్పొరేషన్ వారి ప్లాన్ ఉంది. అందువల్ల ఈ ప్రాపర్టీ కొనుగోలుదారులకు లోను సదుపాయం ఉంటుంది. అలాగే ఈ ప్రాపర్టీకి గ్రౌండ్ ఫ్లోర్కి, ఫస్ట్ ఫ్లోర్కి మరియు ముందు ఉన్న ఓపెన్ ల్యాండ్కి కూడా విడివిడిగా కరెంటు మీటర్లు ఉన్నాయి. ఇది ఓనర్ గారు దగ్గర ఉండి సొంతగా కన్స్ట్రక్షన్ చేయించుకున్న ఇల్లు. ఈ ఇల్లు కట్టుబడి పంతొమ్మిది వందల తొంభై మూడులో కన్స్ట్రక్షన్ చేయబడి ఉంది. అనగా దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ నిన్న మొన్న కట్టిన దానిలాగే స్టాండర్డ్గా ఉండడం మీరు గమనించవచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చూస్తున్న మీరు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. ఈ ప్రాపర్టీలో బోరు వాటర్ మరియు మున్సిపల్ వాటర్ రెండు సదుపాయాలు ఉన్నాయి. ఈ నాలుగు పోర్షన్ల మీద దాదాపు పదహారు వేల వరకు అద్దెలు వస్తున్నాయి. ఈ ప్రాపర్టీ కొలతలు వచ్చేసి రోడ్డు వైపు వెడల్పు ఇరవై పాయింట్ ఆరు, లోతు తొంభై నాలుగు పాయింట్ నాలుగు, మొత్తం నూట తొంభై ఆరు గజాలు, అనగా నాలుగు సెంట్లు స్థలం. ఈ ప్రాపర్టీని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ ప్రాపర్టీలో గజం రేటు తొంభై వేలు మాత్రమే. రేటు మాట్లాడుకోవచ్చు కూడా. ఫ్రెండ్స్, మీరు చూసిన ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీరు అమ్మాలనుకునే మీ స్థిరాస్తులను కొనేవారికి ఆకర్షణగా వీడియో డిజైన్ చేసి మన ఛానల్తో పాటు మార్కెటింగ్ మిత్రుల సహకారంతో మీరు ఆశించే రేటుకి అతి త్వరగా సేల్ చేయబడును. Thank you, thank you all.